ఇది నా ఏం కాదు, నా తల్లి ఏమన్నమాట. తను నా కూతురైనా ఒక టీచర్ లాగా కావాలని తను కోరుకుంది. కానీ తన కోరికని నేను ఫలించేలా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
బేతంచెర్ల పట్టణంలోని బయటిపేట కాలనీకి చెందిన పేదింటి అమ్మాయి ఫిర్దోజ్ రెండు వేల ఇరవై ఐదు మెగా DSCలో టీచర్ ఉద్యోగం సాధించింది. తన తల్లి జుబేదా టీచర్ ఉద్యోగం సాధించాలనుకున్నారు. కానీ ఆ సమయంలో తాను సాధించలేకపోయిన ఉద్యోగాన్ని తన కుమార్తె సాధించాలని తన కోరికను తన కుమార్తెకు తెలిపింది. కుటుంబం గడవడం కష్టంగా ఉన్న పరిస్థితుల్లో సైతం ఇంటి పెద్ద కుమార్తె కష్టపడి చదివింది. తండ్రి అనారోగ్య పరిస్థితితో తాను చాలించినప్పటికీ ఇప్పటి కాలంలో అమ్మాయిలకు చదువు అవసరమా అని ఎందరో అన్నప్పటికీ పట్టుదలతో కష్టపడి సయ్యద్ ఫిర్దోజ్ జహా పట్టుదల వదలకుండా చదివింది. రెండు వేల ఇరవై ఐదు మెగా DSCలో ఫిర్దోజ్ టీచర్ ఉద్యోగం సాధించింది. ఈ రోజు మనతో టీచర్ ఉద్యోగం సాధించిన ఫిర్దోజ్ మరియు వారి తల్లి జుబేదా ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. రెండు వేల ఇరవై ఐదు మెగా DSCలో టీచర్ ఉద్యోగం సాధించారు. ఈ ఉద్యోగం సాధించడానికి ఎలాంటి కృషి చేశారు? ఈ ఉద్యోగం సాధించడానికి ఎవరు ముఖ్య కారణం? దీని గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను నా పేరు వచ్చేసి సయ్యద్ ఫిర్దోజ్ జహా. మా అమ్మ పేరు వచ్చేసి జుబేదునిసా. నేను బేతంచెర్ల. మా నాన్న పేరు వచ్చేసి ఫారూక్ హుసేన్ అనమాట. నేను రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి రాశాను. బట్ అప్పుడు పోస్టులు తక్కువ ఉన్న ఉన్నందు కారణంగా అప్పుడు నేను సరిగా రాసినప్పటికీ కూడా నాకు రిజల్ట్ రాలేదు. అదే పట్టుదలతో రెండు వేల పద్దెనిమిది నుంచి ఏకధాటిగా కూర్చున్నాము. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు మన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం వలన నేను ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్కూల్ అసిస్టెంట్ హిందీ విభాగంలో సెలెక్ట్ అయ్యాను అనమాట. దానికి గాను నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే నేను ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత లోకేష్ సార్ గారికి, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ సార్ గారికి, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను దీనికి గర్వకారణం నా మోటివేషన్ వచ్చేసి మా మదర్ అన్నమాట. చాలామంది చాలా రకాలుగా అన్నారు, ఇంత ఆడపిల్లను ఇంత మ్యారేజ్ చెప్పి చేయకుండా పెట్టుకున్నావు అని చెప్పేసి చాలా ప్రెజర్స్ వచ్చాయి. బట్ మా అమ్మ అందరి మాటలు వినకుండా తను సాధించాలి అని అనేసి నన్ను చాలా కృషి చేసింది అనమాట. నా వెన్ను తట్టి నన్ను నడిపించింది. అది కాకుండా మా ఇది నా ఏం కాదు, నా తల్లి ఏమన్నమాట. తను టీచర్ అవ్వాలనుకోయింది ఫస్ట్గానే. ఏమంటే ఆ కాలంలో తొందరగా మ్యారేజెస్ చేసేవాళ్ళు కాబట్టి సెవెంత్ క్లాస్ తను ఇంగ్లీష్ మీడియం చదివింది, ఉర్దూ మీడియము. సెవెంత్ క్లాస్ అయిపోయిన వెంటనే తనకు మ్యారేజ్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత తను చదువుకోలేకపోయింది. కనీసం నా కూతురైనా ఒక టీచర్ లాగా కావాలని తను కోరుకుంది. కానీ తన కోరికని నేను ఫలించేలా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి నేను తర్వాత వచ్చేసి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, మన డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను తర్వాత ఇలా నేను నేనేం టెన్త్ క్లాస్ వరకే నేను స్కూల్ ఎడ్యుకేషన్ని సాగించాను. ఆ తర్వాత నాకు స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి కూడా నా పరిస్థితులు సరిగా లేవన్నమాట. మా డాడీకి పెరాలసిస్ వచ్చేసి ఇంట్లోనే ఉండేవాళ్ళు అనమాట. అలా నేను స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే వెళ్తూ వెళ్తూ అలా ప్రైవేట్ స్కూల్స్లో చెప్పుకుంటూనే నేను తర్వాత ఫర్దర్ స్టడీస్ మొత్తం కంప్లీట్ చేశాను. నన్ను ఎలా నా తల్లి ఒక టీచర్ లాగా గుర్తించి తన కోరిక అలా తను అనుకుందో, నేను కూడా నా భా నా ఈ టీచర్ యొక్క ఉద్యోగంలో నా భావితరాలకు, నా విద్యార్థులను కూడా ప్రతి ఒక్కరిని ఒక టీచర్గా నేను చేస్తాను అని నేను అనుకుంటున్నాను. అలా ప్రయత్నం చేస్తానని అనుకుంటున్నాను. అలాగే నేను విద్యారంగంలో మంచి విద్యను బోధించి ప్రతి ఒక్క విద్యార్థిని ఒక ఉన్నత రంగాలలో వాళ్ళు అభివృద్ధి చెందేలా చేస్తాను. ఎందుకంటే ఒక టీచరే ఒక డాక్టర్ని చేయాలన్నా, లాయర్ని చేయాలన్నా, ఒక కలెక్టర్ని చేయాలన్నా కూడా ఒక టీచర్ అనేది చాలా ముఖ్య రోల్ అనేది వహిస్తుంది అన్నమాట ఈ సమాజంలో. సో నాకు ఈ జాబ్ వచ్చినందుకు నేను అది నెరవేర్చేసుకొని నాలాంటి పేద విద్యార్థులకు కూడా నేను సపోర్ట్గా ఉంటానన్నమాట. ఎందుకంటే నేను చాలా భరించి స్ట్రగుల్ అయ్యి ఇంత పైకి వచ్చాను కాబట్టి నాలాగా నాలాంటి ఆడపిల్లల్ని నేను చా ఆదుకుంటానని నేను తెలియజేస్తున్నాను.
చెప్పండమ్మా, మీ కుమార్తె ఈరోజు టీచర్ ఉద్యోగం సాధించింది, మీ కలను నెరవేర్చింది, దీని పట్ల మీరేమంటారు?
को नौकरी मेरी बच्ची को नौकरी आने से मेरे को बहुत खुशी है। मेरी बच्ची उसके पैरों पे ठहरना बोल के बहुत वही थी आरज़ू मेरी बच्ची की, वही बराबर हो गई। तकलीफ़ बहुत करके मेरी बच्ची ऊपर आई। मेरे को वही खुशी है कि मेरी बच्ची उसके पैरों पे उन्हें ठहरी। एक लड़की की पढ़ाई पढ़ना ही मुख्य है, वो उनके पैरों पे उन्हें ठहरना बहुत खुशी की बात है। वो उनकी हर एक बच्ची सब पढ़ के अपने पैरों पे खड़े रहना बोल के सब वही खुशी होना। आपके माँ बाप लोग बाज़ लोग नहीं पढ़ाना बोल रहे, उन्होंने पढ़ाना चाहना बच्चों के उनके पैरों पे ठहरना। बच्चे कल का रोज़ कैसा आता है कि उनके पैरों पे रहते बहुत हमारे को अच्छा रहता, उनको भी अच्छा रहता।